శిక్షణ పొందిన పారాలీగల్ వాలంటీర్లు గ్రామీణ ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించాలని నల్గొండ జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి పురుషోత్తంరావు పిలుపునిచ్చారు. గ్రామీణ ప్రజలకు పారాలీగల్ వాలంటీర్లు న్యాయ సహాయం అందించాలని కోరారు. శనివారం నల్గొండలోని న్యాయ సేవాధికార సంస్థలో పారాలీగల్ వాలంటీర్లకు గుర్తింపు కార్డులు అందించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వాలంటీర్లు న్యాయ సేవా సంస్థ ద్వారా అందించే ఈ న్యాయ సహాయ వివరాలు ప్రజలకు తెలియజేయాలన్నారు. Chief Legal Aid Defence Council N Bhimarjun Reddy మాట్లాడుతూ పారాలీగల్ వాలంటీర్ల విధులను వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాలలో పనిచేస్తున్న వాలంటీర్లు పాల్గొన్నారు.
న్యాయసేవ అధికార సంస్థ చైర్మన్ వారి ఆదేశానుసారం పారాలీగల్ వాలంటీర్స్తో సమావేశం చేయడం జరిగింది. అలానే వారికి ఐడెంటిటీ కార్డులు ఇచ్చి సంస్థ ఉద్దేశాలు, మనం చేయవలసిన అనేక కార్యక్రమాల గురించి విశదీకరించడం జరిగింది. పిఎల్వీలు మా సంస్థకు ప్రజలకు మధ్య వారధి లాంటి వారు. వీరి ద్వారా సంస్థ ఎంతో వృద్ధి చెందడానికి సహాయ సహకారాలు అందించినారు. వారందరికీ కూడా ఈ సంస్థ తరపున నా ధన్యవాదాలు.
మా సెక్రటరీ గారు పురుషోత్తంరావు గారి ఆధ్వర్యంలో, మా జిల్లా జడ్జి గారు ఎం నాగరాజు గారి ఆదేశాలతో మేము ఈరోజు పారాలీగల్ వాలంటీర్లకు ఒక సమావేశం నిర్వహించి వాలంటీర్ నియమించబడ్డ వాళ్ళకు గుర్తింపు కార్డులను ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఈ వాలంటీర్లు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు న్యాయపరమైనటువంటి సలహాలు ఇస్తూ వారికి న్యాయపరంగా ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేయడానికి వారు న్యాయసేవ అధికార సంస్థకు అప్రోచ్ అయ్యి ఆ ప్రజలకు న్యాయపరమైన విజ్ఞానాన్ని అందించడం, న్యాయ సాయం అందించడంలో ఈ వాలంటీర్లు విస్తృతంగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి ఈ వాలంటీర్లకు కూడా మేము ప్రాథమికంగా చట్టాల మీద కొంత 3 దఫాలుగా అవగాహన కల్పించడం జరిగింది. ఈ వాలంటీర్లు గ్రామంలో ప్రజల మధ్యన పనిచేస్తూ వారికి న్యాయ సలహాలు అందించడం జరుగుతుంది. ఈ వాలంటీర్ల యొక్క సేవలను కూడా ప్రజలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.